హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు ఒక మంచి మోరల్ వాల్యూ ఉన్న స్టోరీ మీ ముందుకు తీసుకొచ్చానండి. చాలా బాగుంటుంది కాబట్టి అందరూ వినాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఒక ధనవంతుడు తన కొడుకుకి ఆ డబ్బు యొక్క విలువ, ఆస్తి యొక్క విలువ, అంతస్తుల యొక్క విలువ తెలియజేయాలని తన కొడుకుని ఒక పల్లెటూరికి తన చిన్ననాటి స్నేహితుడి దగ్గరికి ఒకరోజు తీసుకెళ్తాడండి. తీసుకెళ్ళి ఒక రోజంతా ఆ పల్లెటూరులో ఉంచుతాడండి. తర్వాత తిరిగి వచ్చిన తర్వాత ఆ ధనవంతుడు తన కొడుకుతోటి ఇలా అంటాడంట అండి, బాబు చూసావా, డబ్బు లేకపోతే ఎన్ని ఇబ్బందులు పడతామో, ఎంత బాధపడతామో, మనం ధనవంతులం కాబట్టి చాలా గొప్పగా జీవిస్తున్నాము అని తండ్రి కొడుకుతో చెప్తాడండి. అప్పుడు కొడుకు ఇలా అంటాడండి, నాన్న మన దగ్గర ఒక కుక్క ఉంటే వాళ్ళ దగ్గర 4-5 కుక్కలు ఉన్నాయి, అలాగే చాలా రకాలైన జంతువులు కూడా ఉన్నాయి నాన్న. మన దగ్గర స్విమ్మింగ్ పూల్స్ ఉంటే, స్నానం చేయడానికి స్విమ్మింగ్ పూల్స్ ఉంటే వాళ్ళకి నదులు చెరువులే ఉన్నాయి నాన్న ఏకంగా. కాబట్టి అలాగే మన ఇంటి నిండా లైట్లు ఏసీలు ఉంటే వాళ్ళ ఇంటి చుట్టూ వెన్నెల, చంద్రుడు, నక్షత్రాలు, మిరుముట్లు గూపే తారలు ఉన్నాయి నాన్న. అలాగే మనని రక్షించడానికి సెక్యూరిటీ గార్డులు ఉంటే వాళ్ళని రక్షించటానికి వాళ్ళ చుట్టుపక్కలంతా వాళ్ళ స్నేహితులు ఉన్నారు నాన్న. మనము పిజ్జాలు బర్గర్లు తింటే వాళ్ళు స్వచ్ఛమైన నాణ్యమైన పండించి వాళ్ళు ఆహారాన్ని తింటున్నారు నాన్న. మనము దగ్గరగా ఉండి దూరంగా బతుకుతున్నాము, వాళ్ళు దూరమే తెలియనంత దగ్గరగా జీవిస్తున్నారు నాన్న. మనము పని కోసము బతుకుతున్నాము నాన్న, వాళ్ళు జీవిస్తూ పని చేస్తున్నారు నాన్న. కాబట్టి మనం కాదు నాన్న గొప్పవాళ్ళము, వాళ్ళు చాలా గొప్పవాళ్ళు నాన్న అని కొడుకు తండ్రితో చెప్తాడండి. అప్పుడు తండ్రి కొడుకును చూసి చాలా ఆశ్చర్యపోతాడండి. అవును కదా, నిజమే కదా, ఒకప్పుడు రాజే రైతు కదా, కాబట్టి ఆ రోజులు మళ్ళీ రావాలని ఆయన అనుకున్నాడండి. నిజంగా రైతు ప్రపంచానికి వెన్నుముక అండి. రైతు లేకపోతే ఈ ప్రపంచమే లేదండి. కాబట్టి అసలైన ధనవంతుడు నేనైతే రైతే అని చెప్తానండి. కాబట్టి మునుపటి రోజుల్లో మళ్ళీ మనకు రావాలని, మునుపటిలాగే రైతులందరూ మంచిగా ఉండి వ్యవసాయాన్ని మంచిగా చేసుకొని వాళ్ళు మంచి స్థాయిలో ఉండాలని, మునుపటి రోజులు రైతే రాజులాగా కావాలని మనందరము ఆశిద్దామండి. రైతుని రాజుని చేద్దామండి.